ఆదికాండంలో కయీను హేబేలుని చంపినప్పుడు రక్తం ఏం చేసిందండి? మొరపెట్టిందంట. హేబేలు రక్తము నిరపరాధి రక్తము, ఇదిగో దేవుడికి ఇష్టంగా బ్రతికాడు, దేవుడిని ఇదిగో ప్లీజ్ చేస్తూ బ్రతికాడు, కాబట్టే దేవుడికి తనిచ్చిన బలి ఎంతో సువాసన భరితంగా గైకొన్నాడు. ఆ సమయము తర్వాత అసూయపడ్డ కయీను హేబేలును చంపేశాడు. ఇప్పుడు హేబేలు రక్తం ఏం చేస్తుందంటే మొరపెడుతూ ఉంది. ఏమని? ఇదిగో నా అన్న చంపేశాడు నన్ను, శపించమని మొరపెడుతూ ఉంది. కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడు? ఇదిగో కయీను, నీవు నీ తమ్ముడు అయిన హేబేలును చంపేశావు, అతని రక్తము నేల నుండి నన్ను మొరపెడుతుంది, కావున ఇదిగో నీవు దేశ దిమ్మరవై తిరుగుతావు అని. కరెక్ట్గా వాక్యాలు ధ్యానిస్తే అండి ఎన్నో ప్రదేశాలు తిరిగాడు కయీను. అయితే తనకి ఎదురుపడ్డ వాళ్ళు కూడా చంపేస్తారు అనే భయంతో బ్రతుకుతున్నాడు. క్షణం క్షణం కూడా భయమే. అలాంటి హేబేలు యొక్క రక్తమే మొరపెడితే దేవుడు కయీనుని శిక్షించినప్పుడు, శపించినప్పుడు, మరి ప్రపంచ మానవాళంతటికీ కూడా ఒక పాప విమోచకుడిగా మన యేసయ్య రక్తము ఇదిగో నా బిడ్డని మన్నించు, నా బిడ్డను క్షమించు అని ఆ దేవాతి దేవుణ్ణి రోజూ మొరపెడుతూనే ఉంది. కాబట్టి కల్వరిలో చనిపోయిన మన యేసయ్య రక్తము ప్రపంచ మానవాళంతటి కొరకు చిందించిన రక్తము. కనీసం హేబేలుకైనా జన్మపాపం ఉందేమో, ఆదాము ఏవ నుంచి వచ్చారు కాబట్టి. కానీ యేసయ్య వచ్చింది మరియ తల్లి గర్భము నుండి, ఎన్నుకోబడిన పవిత్రమైన గర్భము నుండి. కాబట్టే జన్మపాపము లేక ఉద్భవించిన రాజ్ఞి అని మనం మరియ తల్లిని అంటున్నాము. అదేవిధంగా యేసయ్య రక్తము నిష్కల్మషమైనది అని అంటూ ఉన్నాము. మామూలుగా మనం ఒక పాట విని ఉన్నామండి, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము. చూడండి, యేసయ్య రక్తము నిష్కల్మషమైనది. మన కన్నతల్లి కథోలిక శ్రీసభ మరి ప్రపంచవ్యాప్తంగా కొనియాడుతున్న ఇంకో పండగ ఏంటి? మరియ తల్లి పండుగ, నిష్కలంక మాత పండుగ.